ని రమ్మను హెడ్ మాస్టర్ ప్రిన్సిపల్ లోపల ఉంటారు రమ్మని చెప్పండి ఏమో దిబ్బ నాకు తెలియదు నాకు సాయంత్రం కంతా అడి నుంచి వెళ్ళిపోవాల్సి ఉండేదే అయితే నీకు ఏం పని ఆడు నాకు అర్థం కాల సాయంత్రం లోపల అయిపోవాల్సి ఉండేది ఇది మీరంతా ఏం చేస్తున్నారు ఊరు మీదే కదా ఏం చేస్తున్నారు మీరంతా ఏం సందీప్ సందీపే కదా నువ్వు నువ్వు చూసుకోవచ్చు కదా ఎందుకు చూసుకోవట్లా నాకు సాయంత్రం కంత వెళ్ళిపోవాలన్నా నీకు అంత పెద్ద ఇల్లుంది దాంట్లో వేసుకో ఎత్తాల్సిందే ఖచ్చితంగా ప్రిన్సిపల్ లేరా రమన్ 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 హెడ్ మాస్టర్ ప్రిన్సిపల్ని యో రండి ಮೊತ್ತ ಇಟ್ಟ ರೀ ನಾ ಹೇಳಿ ಪ್ರಿನ್ಸಿಪಾಲಿ ಲೇಡಿ ನಾ ಇಮ್ಮ పెద్దలు బాగేదు పరిస్థితి మీ స్కూల్ది మీరు ఎలా అలౌ చేస్తున్నారు ఇవంతా ఇదంతా ఏంది అసలుకి వాళ్ళకి చెప్పడం చెప్పడం కాదమ్మా స్కూల్ మీది రెస్పాన్సిబిలిటీ మీది నాకు ఈరోజు ఈవినింగ్ అంతా వాళ్ళు ఎత్తేస్తున్నారు మీరు క్లీన్ చేపియాల్సి ఉండేది వాళ్ళు తీస్తారు వాళ్ళు తీస్తున్నారు ఈరోజు నేను చెప్పేది మిగతా దాని గురించి దిస్ ఇస్ నాట్ ద బాల ఏడి ఆ పెద్ద నేడి నువ్వు తీయాల్సి ఉండేది అన్న మంచిది కాదు ఇది

రాపర్స్ పేపర్స్ మీరు కూడా చెప్పిన అంటే ఇంకెట్లా దాని అర్థం మీరు యాక్షన్ తీసుకోవాలా కష్టం ఇట్లయితే నాకు ఈ రోజు ఈ మొత్తం మీ స్కూల్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో రేపు రాపర్ రేపర్స్ అంతా ఎత్తేల్సినదమ్మా మొత్తం అన్న ఈ డ్రైనేజ్ ఏం చేయొచ్చు ఫస్ట్ వాళ్ళతో క్లీన్ అయిపోయినాక మీరు డ్రై డ్రైనేజ్ది ఇక్కడ ఏదో సోప్ అన్నారు ఒకసారి చూడండి చూద్దాం ఒకసారి నువ్వు ఉండమ్మా నువ్వు ఫస్ట్ క్లీన్ చేసినాక ఏమైనా మాట్లాడ నీ మాట ఇంట మీరు పోవచ్చు ఇంకా నాకు ఈరోజు సాయంత్రం కదా మొత్తం క్లీన్ అయిపోవాలి